నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం మనకు శుభకార్యాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉంది? ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వాళ్ళకి?
సింహరాశి వాళ్ళకి ఒక అద్భుతమైన యోగం ఉంది ఈ సంవత్సరం. ఇప్పుడు స్టార్ట్ అయింది మెల్లిగా, ఆగస్ట్ నుంచి. ఆగస్ట్ అంటే జూలై ట్వంటీ ఆ టైంకి స్టార్ట్ అయింది. ఏంటంటే కేతువు కుజుడు కలిసి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైతే పార్టీషన్ జరిగిందో అప్పటి నుంచి వాళ్ళకి మంచి టైం మొదలైంది. అంటే ఏంటంటే బేసిక్గా సింహరాశికి కేతు ఎదురైనప్పుడు ఏం జరుగుతుందంటే, సింహరాశి అంటే సినిమా వాళ్ళు, పాలిటీషియన్స్ ఎక్కువ ఉంటారు. సింహం అంటే కింగ్ ఆఫ్ the forest. అలానే సింహం అంటే కనిపించేది, మనకు కనిపించేది ఎవరు? సినిమా వాళ్ళు. కేతు బాగుండాలి. కేతు అంటే కొంచెం ఆధ్యాత్మికంగా, కొంచెం మెల్లిగా, కొంచెం జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి మధ్య సినిమా వచ్చింది కింగ్డమ్ అని. ఆ అబ్బాయి విజయ్ అనుకుంటా, అబ్బాయి పేరు విజయ్ దేవరకొండ హీరో. ఆ అబ్బాయికి సినిమా బాగా ఆడుతుంది, సినిమా హిట్ అయింది. ఆ అబ్బాయి కేతు బాగుంది. ఆ అబ్బాయి కొంచెం స్పిరిచువల్ ఫెలో, అందరిలా కాదు. ప్లస్ ఆ సినిమాలో హీరోయిన్ కూడా చూడండి మీరు, ఫేస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. కేతుకు సంబంధించిన లక్షణం. అంటే ఈ సంవత్సరం ఏదైనా సినిమా ఆడుతుంది అంటే కేతుకు సంబంధించిన సినిమా కింగ్డమ్.
ఉమ్, ఉమ్, అవును.
దాంట్లో ఉన్న సినిమా హీరో, దాంట్లో ఉన్న సినిమా హీరోయిన్ కూడా స్పిరిచువల్. చూడండి, వాళ్ళు తిరుపతికో ఎక్కడికో వెళ్ళొచ్చినట్టున్నారు. సో ఈ సంవత్సరం కొంచెం ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉంటారో వాళ్ళ సినిమాలు బాగా ఆడతాయి. పొలిటీషియన్స్ కూడా కొంచెం దేవుడికి దగ్గరగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటలు వింటారు. For example Priyanka Gandhi speech మనం రీసెంట్గా విన్నాం, నిన్ననో మొన్ననో వచ్చింది. కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేస్తుంది మీడియా ఆమె స్పీచ్ మీద. ఆమె చాలా స్పిరిచువల్, చాలా పాజిటివ్ మాట్లాడుతుంటే మనకు అర్థమవుతుంది. ఇందిరాగాంధీ లక్షణాలు ఉంటాయి ఆమెలో. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే సింహరాశికి బాగుంది. ఎందుకంటే సింహరాశి అంటే సూర్యుడు, సూర్యుడు కేతువు కలిసి ఉన్నారు ఇప్పుడు వీళ్ళకి లగ్నంలో, అది కూడా. సో ఈ నెల కొంచెం ఆధ్యాత్మికంగా ఉండి ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వాళ్ళకి బాగా పేరు ప్రఖ్యాతి వస్తుంది. ఒకటి మనం చూసుకుంటే విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే ప్లస్ కింగ్డమ్, ఈ జంట కూడా బాగుంది. తర్వాత ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ మాట వింటున్నారు జనాలు ఇప్పుడు. సో కొంచెం డెడికేషన్ ఉండి కొంచెం పాజిటివ్గా ఉన్నవాళ్ళు, ప్లస్ కొంచెం పిచ్చి వాళ్ళు కూడా మీ మాటలు వింటారు. పిచ్చోళ్ళు, కిన్నర్లు, మంచోళ్ళు, వ్యాపారస్తులు, తెలివితేటలు, కష్ట కష్టపడే వాళ్ళు, వాళ్ళ మాటలు వినరు. ప్రకృతి వాళ్ళని సపోర్ట్ చేయదు ఈసారి. పిచ్చోళ్ళు, మంచి వాళ్ళు, ఆధ్యాత్మికం, ఈ మూడు బ్యాచ్లు మాటలు వింటాయి. ప్లస్ వీళ్ళకి సక్సెస్ వస్తుంది. ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళందరూ సినిమాలు కొట్టకపోతాయి, వాళ్ళ పదవులు ఉండవు, వాళ్ళ మాటలు ఎవరు వినరు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. సో అది పాయింట్. ఇప్పుడు సింహరాశికి ఏంటి, లగ్నంలో సూర్యుడు కేతు, వీళ్ళకి సక్సెస్ రాబోతుంది. సింహరాశి వాళ్ళకి సక్సెస్ ఈసారి నెల బాగా సక్సెస్, బాగా పేరు రాబోతుంది విపరీతంగా. తర్వాత కేతు అంటే మన గట్టు బ్యాక్టీరియా.
గట్ అంటే ఏంటి? గట్ గాడ్, ఆ వర్డ్స్ రెండు రెండు చాలా ఆలోచించి ఫ్రేమ్ చేశారు. మన జీవితం ఏంటంటే మన గట్టులో ఉన్న బ్యాక్టీరియా, మన గట్టులో ఉన్న బ్యాక్టీరియా ప్రాపర్గా పనిచేస్తే మన బాడీ అంతా బాగుంటుంది, మనం బాడీ మనం బాగుంటాం. అందుకని గట్టుని గాడ్ పక్కకు పెట్టారు, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ మన గట్ అనేది. మనం ఏదైనా మనం తింటుందే కదా, మనం తింటున్న దాన్ని జీర్ణం చేసి మనకు ఏ రోగాలు రాకుండా మనల్ని కాపాడి మనల్ని ఆరోగ్యంగా ఉంచేది మన గట్ బ్యాక్టీరియా, గట్ అంటారు. So gut is very important. Gut అంటే కేతువు, మళ్ళీ గట్ అంటే గాడ్. అంటే ఈ సంవత్సరం దేవుణ్ణి ఎవరైతే పట్టుకున్నారో ఈ సంవత్సరం చాలామందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇంప్రూవ్ అవుతాయి, కొంతమందికి డైజెషన్ ప్రాబ్లమ్స్ పాడవుతాయి. ఎవరైతే దేవుడికి దగ్గరగా ఉన్నారో వాళ్ళందరికీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు దాకా మలబద్ధకం వాళ్ళందరూ ఇంప్రూవ్ అవుతాయి డైజెషన్. ఎవరైతే దేవుడికి దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ అజీర్ణం రాబోతుంది, తిండి కరగదు, గ్యాస్, అసిడిటీ, బ్లోటింగ్ ఇవన్నీ జరుగుతాయి. తింటే అరగదు, అజీర్ణం, వాంతులు ఇవన్నీ ఎదురవుతారు. ఎస్పెషల్గా సింహరాశిలో మీరు ఉన్నారనుకోండి, కేతు బాలేదు, దేవుడి మార్గంలో మీరు లేరు అనుకోండి, ఫస్ట్ మీకు అదే వస్తుంది, యాసిడిటీ, గ్యాస్, తిండి అరగదు. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా మారుస్తారో, పది మందికి దానం చేస్తారో, అందరి గురించి ఆలోచిస్తారో, గుడి గోపురాలకు వెళ్తారో, అప్పుడు అంతా ఇంప్రూవ్ అవుతుంది. గట్టు బ్యాక్టీరియా అంటే దేవుడు, జీవితమే ఇంప్రూవ్ అవుతుంది. ఓన్లీ శరీరం పాడవడం కాదు, జీవితం కూడా పాడవుతుంది. మొత్తం సర్వం సంపూర్ణ నాశనం, లేకపోతే సంపూర్ణంగా అసలు అభివృద్ధి. సో సింహరాశి వాళ్ళు జర జాగ్రత్తగా ఉండాలి, కరెక్ట్ దారిలో ఉంటండి. ఈ సంవత్సరం ఎప్పుడు లాంటి సంవత్సరం కాదు ఇది. చాలామందిని చూసా, ఒక కనీసం నా కళ్ళారా ఒక వెయ్యి మందిని చూసుంటానండి జాబ్ పోగొట్టుకున్నాను నేను ఈ సంవత్సరం. ఎప్పటి నుంచో కాలర్ ఎగరేసుకొని నెలకు మూడు లక్షలు నా జీతం అని చెప్పుకునే వాళ్ళు జాబ్ పోయి ఖాళీగా ఉన్నారు. ఎంతోమంది ఓవర్ యాక్షన్ చేసేట వాళ్ళందరి తోగలు కత్తిరించాడు దేవుడు. ఈ సంవత్సరం ఆషామాషి సంవత్సరం కాదండి, చుక్కలు కనిపిస్తున్నాయి ఒక్కొక్కడికి.
Expect the unexpected,
Expect the unexpected, unexpected కూడా కాదు, నువ్వు అసలు నీ ఊహకు కూడా అందదు, వర్ణనాతీతం ఏదో అంటారు కదా త్రివిక్రమ్ డైలాగు, ఆ స్టేజ్కి వెళ్ళిపోద్ది నీ జీవితం, కెరీరే ఖతం అయిపోద్ది. ఇప్పుడు జాబ్ పోయింది మళ్ళీ జాబ్ వస్తుంది అట్లా కాదు, కెరీరే ఖతం, ఫినిష్, నీ కెరీరే క్లోజ్. నీ భార్య నేను వదిలేసి పారిపోతుంది, అమెరికాకి వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ రాదు, నీకున్న జాబ్ పోతుంది, మీ అమ్మ నాన్నని చీదరించడం మొదలెడతారు. ఇవన్నీ సంవత్సరంలో అద్భుతంగా జరుగుతాయి చాలామందికి. కూర్చొని ఏడవడమే. రీజన్ is Ketu. నా జీవితం డబ్బు అనుకుంటారా, వాళ్ళందరికీ ఇదే జరుగుతుంది. డబ్బు కాదు జీవితం అంటే, మనిషి బిహేవియర్, నమ్మకం.
నమ్మకం.
కరెక్ట్.
ఈ సంవత్సరం ఎవరికైతే డబ్బు మీద పిచ్చి ఉందో, ఎస్పెషల్లీ రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. వాడు సాఫ్ట్వేర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఎవడైనా డబ్బు మీద మోహం మమకారం పెట్టుకున్న వాడికి ఈ సంవత్సరం పగిలి తీరుతుంది. ఇది నా భార్య, ఈమె నా భార్య, స్త్రీమణి అనే గౌరవం ఉంటే బాగుంటుంది. లేదు మీద ఉంటుంది, నేనేదో ఉంటున్నాను అనుకున్నారా, వదిలేసి వెళ్ళిపోతుంది. ఈ మధ్య చాలా మందివి డైవర్స్లు అవుతున్నాయి, విపరీతంగా అవుతున్నాయి. ఈ సంవత్సరం అయితే ఇంకా అవుతాయి. ఏడిపిచ్చి తినేస్తుంది మీ భార్య, కొరుక్కు తినేస్తుంది. మీరు కనుక ఈమె నా భార్య అనుకోకపోతే, నా భార్య, నా స్త్రీమణి, నా జీవితం అనుకోవాలి. చాలా సీరియస్గా ఉంటుందండి ఈ సంవత్సరం స్పెషల్గా. ఓకే, సింహరాశి మాట్లాడుతున్నాం, కంటిన్యూ అవుదాం. లగ్నంలో వీడు కేతు, సో ఈ పాయింట్స్ బాగా వర్తిస్తాయి. సో జీవితానికి సంబంధించిన ఇంపార్టెంట్ అంశాలు ఈ నెలలో జరుగుతాయి. డ్యామేజ్ అవుతుంది, లేకపోతే ప్లస్ అవుతుంది. చాలామందికి ఒక జీవితంలో వాళ్ళకి ఒక స్త్రీ అనేది ఎంటర్ అవుతుంది. పదకొండో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, లగ్నంలో కేతు. మీ లగ్నం బాగుంది, కేతు లగ్నంలో ఉన్నాడు. మీ కేతు బాగుందంటే పదకొండో ఇల్లు వరాలు ఇచ్చే ఇల్లు. పదకొండో ఇంట్లో శుక్రుడు, శుక్రుడు అంటే అమ్మాయి. మీ జీవితంలో మీ జీవితంలో ఒక అమ్మాయి వచ్చేస్తుంది.
మంచిగా చెడుకంటారు,
మంచి కథ చెప్తున్నా. కేతు బాగుంది, నువ్వు మంచి మనిషి అయితే మంచి అమ్మాయి వస్తుంది. నువ్వు ఒక డబ్బు మనిషి అనుకోండి, తప్పుడు అమ్మాయి వస్తుంది.
వాడుకుని వదిలేసే వాళ్ళు వస్తారు.
వాడుకురు వదిలేసే వాళ్ళు వస్తారు, చీటింగ్ చేసే వాళ్ళు వదిలేస్తారు, చెట్టు కట్టి కొట్టేసే వాళ్ళు వస్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటి? సేమ్ అదే పాయింట్ అన్ని రాశులకి వర్తించే పాయింట్. కేతు, కేతువుని కాపాడుకోండి, మంచి అమ్మాయి వస్తుంది. పిచ్చి అమ్మాయిని రానివ్వకండి. ఒకసారి అడుగు పడిన తర్వాత మార్చలేమండి. తర్వాత పన్నెండో ఇంట్లో బుధుడు. సో ఏం జరుగుతుంది? బుధుడు అంటే ఆలోచిస్తాడు, ఆలోచించి ఆలోచించి పది రకాలుగా ఆలోచిస్తాడు. ఏదైనా జీవితంలో ఈవెంట్ జరిగితే చాలామంది తెలివితేటలు ఉన్నారంటారు, మనకు మామూలు తెలివితేటలు కాదు,
సో మీరు బుధుడు అంటేనే ఇంటెలిజెన్స్.
ఇంటెలిజెన్స్. బుధుడు పన్నెండింట్లో ఉన్నాడు అంటే ఏంటి? ఇప్పుడు మీ జీవితంలో ఎవరైనా ఎంటర్ అయినా అనుకోండి, ఒక అమ్మాయి కావచ్చు, లేకపోతే ఒక వ్యాపారం మీకు నడుస్తుంది, దీని గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఎందుకు? కేతు డ్యామేజ్ చేస్తే లేకపోతే ప్లస్ చేస్తే మనిషి ఎవడైనా వాడి జీవితంలో వాడి వ్యాపారం మొదలైంది, లేకపోతే జీవితంలో కొత్త అమ్మాయి వచ్చిందంటే వాడు ఫస్ట్ ఆలోచించడం మొదలు పెడతాడు, ఈ అమ్మాయి కరెక్టా కాదా, నా వ్యాపారం ఇలా ఎందుకు పోతుంది. సో మైండ్ పోద్ది ఫస్ట్, బుద్ధి, ఆ బుద్ధి పన్నెండో ఇంట్లో మొత్తం పోతుంది, లేకపోతే పూర్తిగా ఎలైన్ అయిపోతుంది, అంటే సరైన దారిలోకి వచ్చేస్తుంది. అంటే ఇక ఆలోచించే అవసరం లేదు, అన్ని మంచి జరుగుతాయి. గొప్ప గొప్ప వాళ్ళు అంట ఒక పెద్ద సామెత ఉంది, wisest people love the most beautiful women. బాగా తెలివి ఉన్న వాళ్ళు అందమైన అమ్మాయిని ప్రేమించి చివరికి మోసపోతారంట. భూమి మీద జరిగేది.
అస్సలు లౌక్యం లేనాడు ఏదో మామూలుగా కొంచెం యావరేజ్ నార్మల్గా కనిపించే అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితాంతం హ్యాపీగా ఉంటాడంట. ఇదే కర్మ బేసిక్గా. సో ఇక్కడ పాయింట్ ఏంటి? వ్యాపారం ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది, జీవితంలో తప్పు అమ్మాయి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా టైం ఉంది నాన్న, సింహరాశి వాళ్ళకి చెప్తున్నా, ఇప్పుడు కూడా మారండి. పదిలో తొమ్మిది మందికి మారే అవకాశం ఇప్పుడైనా మారండి, లేకపోతే వ్యాపారాల్లో లాస్ రావడం మొదలవుతుంది. ఇప్పుడే మనం చూస్తున్నాం చాలా మందికి వ్యాపారాలు నడవడం లేదు. అమెజాను, ఫ్లిప్కార్ట్, మింత్రా, స్నాప్ డీల్ అవేవో వచ్చేసాయి. జనాలు షాపులకి వెళ్ళి కొనడం లేదు. ఎలా పడితే అలా వ్యాపారం పెడితే నడిచే రోజులు కావు ఇవి. అదృష్టం ఉంటేనే వ్యాపారాలు నడుస్తాయి. అందరూ విరాట్ కోహ్లీ లాగా క్రికెట్ ఆడలేరు, అందరూ వ్యాపారాల్లో ప్రాఫిట్ చేయలేరు. ఎంతో కొంత అదృష్టం ఉంటేనే మీ వ్యాపారం నడుస్తుంది. ఎంతో కొంత అదృష్టం ఉంటేనే విరాట్ కోహ్లీ, ఆ అనుష్క శర్మ ఆ లెవెల్కి వెళ్ళగలుగుతారు కదా. అందరు విరాట్ కోహ్లీ అవుతారా? అందరు వ్యాపారాలు పెట్టి హిట్టు కొట్టగలరా? తెలివితేటలు సరిపోవు, అదృష్టం ఉండాలి, ఆశీర్వాదం కూడా ఉండాలి. సో మనం అదే మాట్లాడుతున్నాం. సో శ్రవణ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వాళ్ళు. ఓకే, పన్నెండింట్లో బుద్ధి, బుద్ధి నాశనం వినాశనం, బుద్ధి జాగ్రత్త, ఆలోచన జాగ్రత్త. ఆలోచించే స్థితిలో మీరు ఉంటారో లేరో అవన్నీ సర్దుకోవాలంటే మనం చెప్పినట్టు ఆధ్యాత్మికత. తర్వాత పదకొండో ఇంట్లో శుక్రుడు, రెండో ఇంట్లో కుజుడు. రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి అక్యుములేటెడ్ యాంగర్ అంటే ఏంటి? పరిపూర్ణమైన కోపం వస్తుంది, లేకపోతే పరిపూర్ణంగా మారిపోతారు. అంటే ఏంటి? మీరు మనిషి మారే టైం వచ్చింది అంటే జీవితం ఒకటేసారి మారుతుంది. అంటే ఏంటి? ఫర్ ఫర్ సపోజ్ కరెక్ట్ లైన్లో ఉన్నావు, ఒక అమ్మాయి వస్తుంది నీ జీవితంలోకి. ఇప్పుడు దాకా నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నావు, ఆ అమ్మాయి నెలకు లక్ష, ఎంతైంది? రెండు లక్షలు. జీవితం ఇంప్రూవ్ అవుతుంది. నువ్వు ఒక జాబు, ఆమె ఒక జాబు, ప్లస్ నీకు ఆ అమ్మాయికి పెళ్ళి, నీకు పెళ్ళి జరుగుతుంది, నీ చేతిలో డబ్బులు ఎక్కువ, అమ్మాయి రావడం వల్ల లక్ష్మి, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఆ అడ్వైస్ ఇస్తుంది. ఫస్ట్ మీ ఫ్యామిలీ హ్యాపీ, ఒక అమ్మాయి వచ్చింది పెళ్ళయింది అని. సో అన్ని రకాలుగా బాగుండబోతుంది. కుజుడు రెండో ఏంటంటే అక్యుములేషన్, అంటే అన్ని కలిపి ప్యాకేజ్ లాగా మన రెండో ఇంట్లో ఉంటుంది అనమాట.
కలిపి ప్యాకేజ్ లాగా.
Accumulated family, accumulated money, accumulated health, ఏదైనా అక్యుములేషన్ ఉందనుకోండి. ఇప్పుడు మనిషి పుట్టంగానే వాడు ఏంటి అంటే ఫస్ట్ రెండో ఇంట్లో చూస్తారు, ఓహో ఇంత ఆశతో పుట్టాడు, ఈ రంగుతో పుట్టాడు, ఈ ఫ్యామిలీలో పుట్టాడు, వీళ్ళ అమ్మ ఇలా ఉంటుంది, వీళ్ళ నాన్నగారు ఇలా ఉంటారు, వీడు ఇలా ఉంటాడు, రెండో ఇంట్లో చూస్తారు అనమాట. ఆ రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే కుజుడు అంటే మంగళం. So all will be well, all మీరు సరైన దారిలో ఉంటే. సో దానికి పరిహారం కూడా చేసుకోండి మీరు. నేను చెప్పాను కుజవత్ కేతు అంటారు. సో లగ్నంలో కేతు, రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి కేతువుకి విఘ్నేశ్వరుడు, కుజుడికి ఆంజనేయ స్వామి. గుడికెళ్ళి వేడుకోండి, స్వామి కాలు గట్టిగా పట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, మన భక్తి అనేది పూజ గదిలో ఆగిపోకూడదు. పూజ గది దాటి మనం ఎక్కడికి వెళ్ళినా మనతో పాటు అది ఉండాలి. ఆ సంస్కారం మనతో ఉండాలి. సంస్కారాలు ఎప్పుడైతే పోతాయో జీవితం కూడా అప్పుడే నాశనం అవుతుంది. ఎంత పెద్దవాడు తరిమేశారు, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, తరిమేశారా లేదా? దారి తప్పితే చుక్కలు కనిపిస్తే గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా. సో వెరీ ఇంపార్టెంట్, దారిలో ఉండండి. సింహరాశి వాళ్ళు స్పెషల్గా ఈ నెల మారండి. మారితే మీ జీవితం మారుతుంది, లేకపోతే డ్యామేజ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అని డైరెక్ట్గా కేతు గ్రహం చెప్తుంది. అది
ఓకే, ఓవరాల్గా ఆగస్ట్ మాసం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.